క్రోధి నామ సంవత్సరం కార్తీక మాసం డిసెంబర్ ఒకటి అమావాస్యతో ముగుస్తుంది నవంబర్ పదహారవ తేదీ నాటికి రెండు సోమవారాలు ఏకాదశి పౌర్ణమి ముగిశాయి ఇక నవంబర్ పద్దెనిమిదిన మూడవ సోమవారం కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైన రోజులైనా హిందువులు సోమవారాలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు ఇక మూడవ సోమవారం రోజు విష్ణుమూర్తి వైకుంఠం నుంచి కైలాసానికి వెళ్ళాడని పురాణాలు చెబుతున్నాయి ఆ రోజున పార్వతి పరమేశ్వరులు విష్ణుమూర్తి దంపతులను సాధారణంగా ఆహ్వానించారట ఆ రోజు చేసే వ్రతాలు పూజలు దానాలతో విష్ణుమూర్తి సంతృప్తి చెందుతాడని పురాణాలు చెబుతున్నాయి కార్తీక మాసం మూడో సోమవారం చేసే పూజల వలన శివకేశవుల అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు ఆ రోజున చేసే పూజల వలన కోటి పుణ్య ఫలాలు దక్కుతాయని పురాణాల ద్వారా తెలిసింది కార్తీక మాసం మూడవ సోమవారం కైలాసంలో ఆకాశ దీపం సంబరాలు జరిగాయని పురాణంలో పేర్కొన్నారు ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం ఆకాశ దీపాన్ని దర్శించుకుంటే కోటి పుణ్యాలతో పాటు వెయ్యి అశ్వమేధ యజ్ఞాలు చేసిన ఫలితాలు లభిస్తాయని పురాణ కథనం కైలాసంలో కార్తీక పురాణం మహత్యం గురించి వివరించారు ఇక ఎప్పటి మాదిరిగానే తెల్లవారుజామునే కార్తీక స్నానాలు చేసి దీపారాధన చేయాలి దీపాలను ఆవు నీతో వెలిగించాలి నవంబర్ పద్దెనిమిది కార్తీక మాసం మూడవ సోమవారం రుద్రాభిషేకం చేయాలి తరువాత విష్ణు సహస్రనామం పఠించాలి లేదంటే భక్తి శ్రద్ధలతో చూసినా విష్ణు సహస్రనామం విన్నా అంత ఫలితం వస్తుంది కొన్ని దేవాలయాల్లో వీలుని బట్టి లక్షపత్రి పూజ చేస్తారు ఈ పూజకు లక్షపత్రి ఉపయోగిస్తారు తులసి దళాలను బిల్వ పత్రాలతో అర్చిస్తారు తదనంతరం ధూప దీప నైవేద్యాల తరువాత తీర్థ ప్రసాదాలను స్వీకరిస్తారు కార్తీక అంతేకాని ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో ఉపవాసం ఉండకూడదు పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు వృద్ధులు సాయంత్రం నక్షత్ర దర్శనం దీపారాధన పూజ దేవాలయ దర్శనం తరువాత భోజనం చేయవచ్చు జీవితంలో తెలుసో తెలియకో చేసే కొన్ని పనులు పాపాలుగా వెంటాడుతూ ఉంటాయి అటువంటి పాపాల వల్ల జీవితాంతం అష్టకష్టాలు పడేవారు కూడా ఉంటారు ఇలా చేస్తే అలాంటి పాపాలు హరిస్తాయని పురాణాలు చెబుతున్నాయి